జ్ఞానదంతాన్ని తొలగిస్తే కంటి చూపు పోతుందా? జ్ఞానదంతాన్ని ఇంగ్లీష్లో విజ్డమ్ టూత్ అని అంటారు. అట్లనే దీన్ని థర్డ్ molar teeth అని కూడా అంటారు. ఇవి మొత్తం 4 ఉంటాయి, పైన 2 కింద 2, మొత్తం 4 జ్ఞానదంతాలు ఉంటాయి అన్నమాట. ఇవి సాధారణంగా 17 నుండి 25 సంవత్సరాల మధ్యలో చిగుళ్ళ నుండి ఉబికి వస్తాయి ఇవి.
అలా చిగుళ్ళ నుండి పైకి వచ్చేటప్పుడు తీవ్రమైన నొప్పి వస్తుంది. తినడం త్రాగడం కష్టమవుతుంది. ఎలాంటి సందర్భాలలో ఈ జ్ఞానదంతాలని రిమూవ్ చేస్తారు అంటే తీసేస్తారు? జ్ఞానదంతం పూర్తిగా బయటికి రాక దవడ లోపలే ఇరుక్కుపోవడం, సెకండ్ మోలార్ దంతాన్ని ఈ జ్ఞానదంతం నెట్టడం వల్ల కూడా నొప్పి వస్తుంది. ఈ జ్ఞానదంతం ఎక్కడో చివరికి ఉంటుంది, దాన్ని సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల ఈ జ్ఞానదంతం చెడిపోతుంది. సో ఇలాంటి సందర్భాలలో ఈ జ్ఞానదంతాన్ని అంటే ఈ విజ్డమ్ టూత్ని రిమూవ్ చేస్తారు.
అయితే ఈ జ్ఞానదంతాలని తొలగిస్తే కంటి చూపు పోతుంది అని అనుకోవడం ఒక పెద్ద మూఢనమ్మకం.
ఈ జ్ఞానదంతాలని తీసివేయడం వల్ల కంటికి ఎలాంటి నష్టం ఉండదు. ఒకసారి ఈ ఆప్టిక్ నర్వ్ని చూడండి, దంతాలకి ఎంత దూరంగా ఉందో. అసలు దంతాలకి ఆప్టిక్ నర్వ్కి ఎలాంటి సంబంధం లేదు. హ్యూమన్ ఎవల్యూషన్లో ఆది మానవుడిగా ఉన్నప్పుడు ఈ జ్ఞానదంతంతో పచ్చి ఆకులు, గింజలు, దుంపలు, పచ్చి మాంసాన్ని నమిలి తినేవాడు. కాలక్రమంలో మానవుడు అభివృద్ధి చెందిన దశలో నిప్పును కనుక్కొని ఇలా ఆహారం వండడంలో ఎన్నో మార్పులు రావడం వల్ల ఉడకబెట్టిన ఆహారాన్ని తినడం ప్రారంభించిండు. మానవుడు ఉడికిన ఆహారాన్ని సులభంగా నమలడం వల్ల ఈ జ్ఞానదంతానికి పెద్ద పని లేకుండా పోయింది.
ఇంకొక విషయం చెప్తాను. కొంతమంది ఫస్ట్ మోలారు, సెకండ్ మోలారు, ఈ wisdom teeth అనేది ఉంది కదా, ఇవి ఎంత పుచ్చిపోయినా కూడా అట్లనే ఉంచుకుంటారు. ఎందుకు ఉంచుకుంటారంటే ఈ జ్ఞానదంతాలని తీసివేస్తే కంటి చూపు పోతుంది అనే ఒక బలమైన మూఢనమ్మకం ఉంటుంది వీళ్ళకి. సో ఎంత నొప్పినైనా భరిస్తారు కానీ ఆ పండ్లను మాత్రం తీసేసుకోరు. అలా తీసేసుకోకపోవడం వల్ల ఎన్నో రకాల ప్రమాదాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ పన్ను అనేది పుచ్చిపోతుంది కాబట్టి అక్కడ పస్ అనేది తయారవుతుంది. సో ఇక్కడ నుండి మనకి మెదడుకి ఈజీగా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, అంటే బ్రెయిన్ అబ్సెస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అంటే ఇదేనేమో.